మెదక్ జిల్లా రామాయంపేటలో ఇందిరమ్మ మహిళా శక్తి రుణాల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు ఈ కార్యక్రమంలో పాల్గొని 396 మంది మహిళా సంఘాల సభ్యులకు 1,09,00,000 రూపాయల చొప్పున రుణాలను అందజేశారు. అయితే మహిళలు అన్ని రంగాల్లో రాణించాలన్నదే ఇందిరమ్మ రాజ్యపు ముఖ్య ఉద్దేశమని ఆయన పేర్కొన్నారు.
Thank you, thank you sir. అదేవిధంగా చప్పట్లు కొట్టండి. మీ అందరి తరఫున చప్పట్లు కొట్టండి. B M Nagalakshmi, B Jyothi.
నేను
క్యాంటీన్స్ లో ఆర్థిక బల చిరు వ్యాపారులు రోడ్డుకు ఇరువైపులా వండుకుంటూ చిన్న వ్యాపారం. Thank you, thank you sir.
మరి మనోళ్ళు బాగుండాలన్న ఉద్దేశంతో ఇవాళ ప్రతి గ్రామంలో కూడా ఇందిరమ్మ ఇల్లులు ఇస్తా ఉన్నాం. మనం ఏ గ్రామం పోయినా ఇవాళ ఏ ఇల్లు కనిపిస్తాయి? 10 ఏళ్ల కింద మనం ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లులే కనిపిస్తాయి. మళ్ళా 10 ఏళ్ల తర్వాత మనం ఇస్తున్న ఇందిరమ్మ ఇల్లులే కనిపిస్తాయి తప్ప 10 ఏళ్ళు ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఇయ్యలే అని చెప్పి ఇది విషయం మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. 10 ఏళ్ళు ఉట్టిగా మాయ మాటలు చెప్పాలా, మోసపు మాటలు చెప్పాలా, ఆగమాగం చేయాలా, ఓట్లు రాగానే ఓట్లు దండుకోవాలా, మళ్ళీ కనిపించరు. ఇంతకుముందు కనిపించకపోతుండే. ఇవాళ రేపేమైనా ఓట్లు ఉన్నాయా మనకి? నన్నైతే గెలిపించుకున్నారు మీరు 5 ఏళ్ళే, మీ బిడ్డని మీరు గెలిపించుకున్నారు. రేపేం ఓట్లు లేవు. నేనేం చెప్పినా ఎన్నికల ముందు ఒకలాగా, ఎన్నికల తర్వాత ఒకలాగా పనిచేసే ఒక అవసరం మాకు లేదు. ఏదున్నా మీ యొక్క కుటుంబ సభ్యులాగానే పనిచేస్తా అని చెప్పడం జరిగింది. ఇవాళ మీకు మాటలు చెప్పే అవసరం లేదు, కానీ నేను ఎప్పటికి కూడా మీ బిడ్డనే, మీకోసమే పనిచేస్తా, మీకోసమే మన రామాయంపేట కోసమే పని చేసుకుంటూ ముందుకు పోతా అని చెప్పి మీ అందరు కూడా మాటిస్తా ఉన్నా. కాబట్టి ఇవే కాదు, ఇక బ్రహ్మాండంగా మనం అన్ని కార్యక్రమాలు కూడా ఇవాళ చేపట్టుకుంటా ఉన్నాం. ఇవాళ మరి దాదాపు వడ్డీ లేని రుణాలు 1,09,00,000 రూపాయలు ఇవాళ వడ్డీ లేని రుణాల ద్వారా మా మహిళా సోదరుమణులకు అందజేస్తా ఉన్నాం. ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఏదున్నా మీకోసమే పనిచేస్తాం, మన గ్రామ అభివృద్ధి, మన పట్టణ అభివృద్ధి కోసమే పనిచేస్తాం. మీ ఆశీర్వాదం ఎప్పటికీ నా మీద ఇట్లనే ఉండాలని చెప్పి మరి మీ అందరినీ కూడా ఈ అవకాశం ఇచ్చిన హృదయపూర్వకంగా ధన్యవాదాలు.